అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి ఆయన తాజాగా మనకు ఈ యొక్క పథకం ద్వారా నిధుల విడుదలకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నెల 20న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ నెల 24న అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కదా, ఇదివరకే 4500 కోట్ల రూపాయలను కేటాయించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ 4500 కోట్ల రూపాయల విడుదలను అంటే ఈ డబ్బులను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా చాలా కారణాల వల్ల డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక ఎట్టకేలకు మనకు ఇప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు దాదాపు 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇక ఒకేసారి కాకుండా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను 3 విడతల్లో ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ 3 విడతలకు సంబంధించి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు విడతకు మనకు ఏ విధంగా అంటే విడతకు పిఎం కిసాన్ డబ్బులు ఏ విధంగా 3 విడతల్లో ఇస్తారో అదేవిధంగా అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా 3 విడతల్లో ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత నిధులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఒకేసారి అంటే విడతల వారీగా కాకుండా ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా డబ్బులు అయితే వస్తాయని చెప్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే మనకు చాలామంది రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. ఇంకా మరికొంతమంది రైతులు ఏంటంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదన్నమాట. ఇలా చేసుకోకపోవడం వల్ల ఏంటంటే మనకు వారికి డబ్బులు అనేది విడుదల కాకుండా నేరుగా అలాగే ఉండిపోవడం జరిగిందనమాట. చాలామంది రైతులు ఉన్నారు అలాంటి వారు ఇప్పటి వరకు కూడా. ఇక అటువంటి వారందరినీ కూడా మనకు ఏపీ ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇక అటువంటి వారందరికీ కూడా డబ్బులు వేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కావడానికి అవకాశం ఉంది. ఇక రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు మనం కూడా సిద్ధంగా ఉన్నాం, తప్పకుండా ఈ డబ్బులను విడుదల చేస్తామని కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ నెల 24 నుంచి కూడా పిఎం కిసాన్ 19వ విడతతో కలిపి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతులకు డబ్బులు విడుదలవుతున్నాయి. ఇక ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా ఇప్పటికే డబ్బులు జమ చేయాల్సిన కూడా మనం ముందుగా చెప్పుకున్నట్లు అనేక వాయిదాలు అయితే పడ్డాయి. ఇక ఇప్పటికే మనకు ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి రబీ సీజన్ అనేది మొదలైంది. ఈ రబీ సీజన్లో అయినా మనకు తప్పకుండా రైతులకు డబ్బులు వేయాలని ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధమయ్యారన్నమాట. ఇక తప్పకుండా ఖచ్చితంగా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం తెలిపారు. ఇక రైతులంతా కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఆయన కీలక నిర్ణయం తీసుకుని రైతులకు డబ్బులు వేయడానికి సిద్ధమైపోయారు. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల 24 నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా అంటే 19వ విడత పీఎం కిసాన్ ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడత 18వ విడత డబ్బులు అయితే ఇప్పటికే విడుదలవడం జరిగింది. ఈ 17, 18 విడతలతో పాటుగా 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2000 రూపాయలు రాబోతూ ఉన్నాయి. ఇక ఒకేసారి పీఎం కిసాన్ కింద 6000 రూపాయలు ఈ ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ కింద మిగిలినటువంటి డబ్బులు మొత్తం కూడా రైతులకు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ డబ్బులు అనేది జమ కావడానికి కూడా మనకు చాలా ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా మనకు అనేక వాయిదాలు పడ్డాయి కాబట్టి ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నట్లు కూడా మరొకసారి ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎవరైనా సరే మిస్ అయిన వారుంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు సిద్ధమైపోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి మీరు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా అప్డేట్స్ అనేది చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. ఇక చాలామంది రైతులు ఏంటంటే మనం ఎన్నో వీడియోల నుంచి కూడా రైతులకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాం. కానీ చాలామంది రైతులు అయితే మనకు అప్లై చేసుకోలేకపోతున్నారు. వీరు అప్లై చేసుకోకపోవడం వల్ల ఏంటంటే మనకి డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి రైతులు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు మరింత పథకాల ద్వారా ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించకుండా ఈ అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. 24వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 19వ విడత నిధులు విడుదలవుతున్నట్లు కూడా ఇక్కడ 19వ విడతతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులు వెంటనే ఇలా చేయాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అవ్వడం జరిగింది. అయితే వస్తాయి. దీనికి సంబంధించి మీరు అందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి మీరు సిద్ధమైపోండి. డబ్బులు మీకు రావడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పారనమాట. కాబట్టి ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పిఎం కిసాన్ 19వ విడత అలాగే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండు ఒకేసారి విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక త్వరలో విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే అంశాన్ని కూడా నేను మీకు పిన్ టు పిన్ వివరిస్తాను. అప్పుడు మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా మనకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మనకు కీలక ప్రకటన అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు వివరాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటే మీకు ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, ఎప్పుడు డబ్బులు వస్తాయనే విషయాలు కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.